అన్నీ కూడా ఫ్రూటింగ్తో ఉన్నాయండి. అన్ని మొక్కలు ఆయన దగ్గర తెచ్చింది ఆల్మోస్ట్ ఫ్రూటింగ్తో ఉన్నాయండి. ఇవన్నీ మొక్కలు మీరు చూస్తే అటు చూడండి ఒకసారి.
చెప్పండి సార్, చెప్పండి. ఆయన శ్రద్ధ ఎలా అంటే చిన్న మట్టిలో కూడా పెంచడం గొప్ప విషయం.
అవన్నీ రాజాగారు ఇచ్చిన మొక్కలు అనేది. ఇదిగోండి, ఇది చూసారా అసలు ఇది ఫ్రూటింగ్ ఎన్ని కాయలు అయితే చెట్టు ఇరిగిపోద్దండి. ఇది ఆయన దగ్గర తెచ్చిన మొక్కలు అండి. ఇదిగోండి పీనట్ బటర్ అండి, వైట్ నేరేడు, అవకాడో, బార్బరా చెర్రీ స్వీట్ అండి, హనీ మల్బరీ, ఎగ్ ఫ్రూట్ అండి, స్వీట్ శాంతాలు, వాటర్ యాపిల్, ఇవన్నీ రాజాగారు ఇచ్చిన మొక్కలేనండి నాకు. ఆ రాజాగారు ఇచ్చినప్పుడు నా దగ్గర ఇది అప్పటికి ఇంకా నేను చెప్పలేదు ఆయనకి. నేను స్టేటస్ పెడతాను చూసి ఆయన ఇంట్రెస్ట్తో నా దగ్గరికి వచ్చారండి.
గ్యాక్ ఫ్రూట్ నాకు తెలియదు, నాకు వాస్తవ విషయం తెలియదు అసలు నాకు. ఆయన స్టేటస్ పెడుతుంటే అండి నేను చూశాను, అంటే ఏంటండి ఇదన్నా మీరు ప్లాస్టిక్ ఫ్రూట్ ఏమైనా పెట్టారా చెట్టుకి అనుకున్నాను నేను. అప్పుడు ఆయన అప్రోచ్ అవుతే చెప్పాడు అనమాట, గ్యాక్ ఫ్రూట్ అంటే ఇది ఇలా పనిచేద్దాం అలా పనిచేద్దాం చెప్తే అప్పుడు నాకు అర్థమైన విషయం. ఇలా పని కట్టు.